Telugu జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
ఇప్పుడు కాదని ఎవలన్నారు?
ఎవ్వరు అనలేదు గాని తెలంగాణలో తెరలైన తెలుగుదేశం సైకిల్ను రిపేర్ చేసి మళ్ళా జనంలో సైకిల్ బెల్ ట్రింగ్ ట్రింగ్ అని మోగిస్తారట.
మరి రథసారథెవరు?
ఇంకెవరు, మన చంద్రన్ననే. బాబుగారు మళ్ళా తెలంగాణలో సైకిల్ ఎక్కి దొక్కిండంటే పాత రోజులేనని అంటున్నారు కార్యకర్తలు.
సారు ఆంధ్రాన్ని చూసుకోవాలి కదా.
అటు చూస్తాడట, ఇప్పటి నుంచి తెలంగాణ మీద కూడా ఒక కన్ను వేస్తాడట. ఈయన సారే చెప్తున్నాడు ముచ్చటేందో.
ఇక్కడుండే నాయకులందరికీ మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఇరవై ఏళ్లుగా అపోజిషన్ లో ఉన్నాం. తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ ఉండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగు వారి ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీ ఉండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలంగాణ గడ్డ పైన పుట్టిన పార్టీ ఉండాలా లేదా అని అడుగుతున్నా. తప్పకుండా ఇక్కడ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు ఉన్నారు. తొందరలోనే పార్టీని రీస్ట్రక్చరింగ్ చేస్తాం.
ఇన్నరా తెలంగాణలో మళ్ళా పసుపు జెండాకు మున్పటి రోజులు తెచ్చేదాకా chandrababu సార్ దండ్లాడుతూనే ఉంటాడట. ఈ గడ్డ మీద పుట్టిన పార్టీ ఈ గడ్డకు జరిగే మంచిలో కూడా భాగమైతది.
ఒక విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రెండు రాష్ట్రాలు విభజన జరిగినప్పుడు కూడా నేను ఒకటే ఆలోచించాను. నాకు అటు తెలంగాణ ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళు లాంటివి. అందుకే ఆ రోజు ఒకే మాట చెప్పాను, నేను ఏ పక్క కూడా సైడ్స్ తీసుకోకుండా రెండు ప్రాంతాల ప్రయోజనాల లక్ష్యంగా పనిచేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.
అటు ఆంధ్ర ఇటు తెలంగాణ సార్కు రెండు కళ్ళ లెక్క. అప్పుడదే మాట ఇప్పుడిదే మాట అని అంటున్నాడు బాబుగారు. మళ్ళా తెలంగాణలో పార్టీకి మున్పటి రోజులు తెస్తానని అంటున్నాడు కాబట్టి ఎవరన్నా అక్కడక్కడ జాగ దొరకని లీడర్లు ముందుగాలే సీట్ల ఖర్చు పేసుకోండ్రి, మళ్ళీ వెనకసిరి సీట్లు దొరుకుతాయో దొరకయో.
అన్నదమ్ములు విడిపోయినా బయట వాళ్ళు మన మీదకి వస్తే మన ఇద్దరం ఒకటేనని చెప్పి నిరూపిస్తామనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.